నా ఎంత పెడుతున్నా ఎద్దు జత?
ఇవేనా 1.80 చెప్పామునా.
1,80,000 అంట ఫ్రెండ్స్. ఎవరునా?
ముగితివి.
ముగితివేనా? ముగితివేనా ఫ్రెండ్స్. ఎన్ని జతలు తెచ్చినా?
మూడు జతలు తెచ్చాము. ఆడొక జత ఉండ.
మూడు తెచ్చింది. ఏమన్నా అమ్ముతివే?
ఇంకా లేనే ఒక జత ఇంక పోయలేము.
రైట్. నీ ఫోన్ నెంబర్ చెప్పట్లే.
93 90 80 33 01.
93 90 80 33 01. రైట్. ఏం పేరా మీ పేరు?
సుబాన్.
సుబాన్ అన్నవి. ముగితంటే చూడండి, కాంటాక్ట్ చేసుకున్నాను నెంబరు. ఇక్కడ కూడా మాట్లాడుతున్నారు రైతులు, ఇక్కడ కూడా మాట్లాడుతున్నారు రైతులు, కొనుగోలుదారులు. మరి ఇవి ఎంత అడుగుదాము. నా ఎట్లా చెప్తున్నా? ఎట్లా చెప్తు జత?
1,50,000 చెప్పు.
1,50,000. ఎవరు అనేవి?
గోరంట్ల.
గోరంట్లవే అన్న, గోరంట్ల అంట. నీ ఫోన్ నెంబర్ ఉంది గోరంట్ల అన్న?
ఉంది.
చెప్పు.
76 74 80 60 46.
76 74 80 60 46. ఏం పేరునా?
మాప్స.
మాప్సావు గోరంట్ల. రైతులు కొనుగోలుదారులు ఈ వారం చాలామంది వచ్చినారన్నమాట. మీరు ఎక్కడి నుంచి వచ్చినారన్నా?
మాది పెద్ద మరుడు.
పెద్ద మాట. మీరు పెద్ద ఆయన ఎవరి నుంచి వచ్చినారు?
పెద్ద మరుడు.
పెద్ద మరి కొన్నారా ఏమన్నా ఎద్దులు?
లేకుండా.
ఇంకా కొనలేదు, చూస్తుండే ఫస్ట్. రైట్. ఈ వారం మీరు చూసుకున్నట్లయితే ఎద్దులు భారీ, అతి భారీగా. ఫ్రెండ్స్ ఇక్కడ ఒక జత ఉంది, ఏం రేట్ ఉందో అడుగుదాం అన్నకి. ఏం రేటు ఉన్నాయన్నా?
1,30,000 నాన్న.
1,30,000. ఎవరు?
మునగాల,
మునగాల. ఫ్రెండ్స్ మునగాల అంటే చూడండి ఫ్రెండ్స్, అన్న మునగాల నుంచి వచ్చినాడు, గూడూరు మండలం, కర్నూలు జిల్లా.
గూడూరు మండలం, కర్నూలు జిల్లా.
ఏం పేరు మీ పేరు?
నా పేరు గంగారావు.
గంగారావు. గంగారావు అన్న, ఎన్ని జతలు తెచ్చినావా?
ఒకటే.
ఒకటేనా? రైట్. మీ ఫోన్ నెంబరు ఎన్ని పనులు వేసినా?
కడలు చదువుకోవట్లేగా.
రైట్. మీ ఫోన్ నెంబర్ చెప్పిన?
800 866 0139.
800 866 0139. మరి చూద్దాం రండి వెనక భాగాలు ఎద్దు ఎలా ఉందో, వెనకలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం.
అది వగలేసిన.
మనకు పడుతుంది.